హాయ్ అండి, నేను మీ Mahesh bobbili. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ కూడా చేయండి. అయితే బంగారం ధర చూసినట్లయితే గత 4-5 రోజుల నుంచి రోజు కూడా ఒక గ్రామ్కి 100 రూపీస్, 120 రూపీస్ అనేది రోజు కూడా ఒక 100 రూపాయలు, ఒక 120 రూపాయలు అలా పెరుగుతూ ఉంది. ఈరోజు మనం చూసినట్లయితే 916 రేట్ అనేది ఒక గ్రాము 11,290 రూపాయలు అనేది ఒక గ్రాము అనేది ఉందండి. అలాగే మనం 11.664 అంటే మన సైడ్ అంతా కూడా తులం కాబట్టి ఓన్లీ బంగారం ధర చూసినట్లయితే 1,31,700 రూపాయలు అనేది ఓన్లీ బంగారం ధర ఉందండి. ఈ దానికి ఈ తరుగు మజూరు అన్నీ కలుపుకున్నట్లయితే 1,45,000 నుంచి 1,50,000 వరకు ఒక తులం బంగారం ధర, మన తులం బంగారం అనేది మన చేతికి వచ్చేసరికి 1,45,000 నుంచి 1,50,000 వరకు అనేది ఒక తులం బంగారం ధర అనేది పడుతుందండి. అలాగే నేను వీడియోస్ స్టార్ట్ చేసేటప్పుడు బంగారం ధర 1,10,000, 1,15,000కి ఒక తులం అనేది మన చేతికి వచ్చేదండి. అయితే నేను అప్పుడు కొద్దిగా నేను అనాలిసిస్ చేసి ఈ రాబోయే ఒక 2-3 ఇయర్స్లో ఒక తులం మీకు ఖచ్చితంగా ఒక 2 లక్షల రూపాయలు అనేది అవుతుందని చెప్పాను. అయితే ఇప్పుడున్న ఈ బంగారం ధర ఈ పరుగులు చూస్తుంటే దానికి ఎక్కువ రోజులు అవసరం లేదనిపిస్తుందండి. ఎందుకంటే కేవలం ఈ 1 మంత్లోనే ఒక తులం మీద ఒక 20,000 రూపీస్ అనేది పెరిగింది. సో 1 మంత్కి ఇలా 20,000 అనేది పెరిగితే మీకు అలా అలా ప్రతి నెల చూసుకున్నట్లయితే ఈజీగా 2 లక్షలు అనేది ఒక తులం బంగారం ధర అనేది అవ్వడానికి చాలా తక్కువ రోజుల్లోనే అవుతుందని అనిపిస్తుంది. అలాగే అయితే ఇప్పుడు పరుగులు పెడుతుంది కదా అని అలాగా మీకు గోల్డ్ రేట్ అనేది కంటిన్యూగా పరుగులు పెట్టడం ఉండదండి. ఎక్కడో ఒక దగ్గర స్టాప్ అవుతుంది. ఆ స్టాప్ అయిన తర్వాత, ఆగిన తర్వాత ఏమవుతుందంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కొద్ది కొద్దిగా కొద్దిగా అలా అనేది తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఎంత తగ్గినా సరే మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే గోల్డ్ రేట్ అనేది మీకు పెరుగుతూనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నేను అసలు ఈ గోల్డ్ రేట్ అనేది ఈరోజు 11 o'clockకి వచ్చే రేట్ని నాకు ముందు రోజు ఈవినింగ్కే నాకు రేట్ అనేది తెలుస్తుందండి. కాకపోతే మీరు ఎవరు కామెంట్ చేసి ఇలాగ నాకు గోల్డ్ రేట్ రేపు ఎలా ఉంటుంది ఏంటని మీరు ఎవరు కూడా కామెంట్ చేయకపోవడం వల్ల నేను గోల్డ్ రేట్ అనేది నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మీరు కామెంట్ చేసి ఎవరికైనా తెలుసుకోవాలనిపిస్తేనే కదా నాకు కూడా గోల్డ్ రేట్ అనేది ముందు రోజు మీకు చెప్పాలనిపిస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు గోల్డ్ రేట్ అనేది నాకు మీకు చూడండి, ఎవరైనా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే 11 o'clock మారే రేట్ని మీకు 12 గంటలకి 1 గంటకి వీడియో తీసి మీకు చేయడం జరుగుతుంది. కానీ నాకు ఈ ముందు రోజే రేటు తెలుస్తుంది, కానీ ఎవరికి కూడా ఇంట్రెస్ట్ అనేది లేకపోవడం వల్ల నేనేం చేస్తున్నానంటే రేటు మారిన తర్వాత కూడా నేను కూడా వీడియోస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.